హలో
ఏ ఊరు ఇది?
శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఆర్టిఆర్ బుల్స్ Gotike Nagi Reddy గారు, jillella గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
నాగిరెడ్డిదా? నాగిరెడ్డి తోలేదారా?
దేవరం ఎద్దుతో ఇదే ప్రాంగణంలోని 5 సంవత్సరాలు హ్యాట్రిక్ సాధించినటువంటి రైతు బిడ్డ Gotike Nagi Reddy గారు సారథ్యం వహిస్తున్నారు.
మొగ
ఆయన జత ఈ జత.
11 बजे, 12 बजे आती मन फोन आती है।
నాగిరెడ్డి 20 ఏళ్ళు ఈరోజు.
मैं फजर तो हाँ दादा कुछ। हाँ।
28 మహానంది చరిత్ర. అంటే మహానందిలో Gotike Nagi Reddy గారికి దాదాపు ఒక చరిత్ర లిఖించినటువంటి రైతు బిడ్డ. 5 పర్యాయాలు ఒకే ఎద్దుతో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించి మొత్తం 28 సంవత్సరాల కాలం నుంచి కూడా మహానంది పోటీలో పాల్గొంటున్నటువంటి రైతు బిడ్డ Gotike Nagi Reddy గారు ఈరోజు సబ్ జూనియర్స్ విభాగంలో రెండో జతగా కూడా పోటీలో పాల్గొనే సారథ్యం వహిస్తున్నాడు.
వచ్చే సంవత్సరం సీనియర్స్ బహుమతుల విలువ ఈ సంవత్సరం 3,35,000 అయితే వచ్చే సంవత్సరం 4,15,000. అదేవిధంగా సబ్ జూనియర్స్ బహుమతుల విలువ ఈ సంవత్సరం 2,55,000 అయితే వచ్చే సంవత్సరం 3,25,000. అదేవిధంగా న్యూ కేటగిరీ బహుమతుల విలువ ఈ సంవత్సరం 2 లక్షలు అయితే వచ్చే సంవత్సరం ఎంత పరిస్థితి? 2,255.
శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఆర్టిఆర్ బుల్స్ Gotike Nagi Reddy గారు, jillella గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మొత్తం 9,90,000 వచ్చే సంవత్సరం 10 లక్షలు అనుకోండి. మళ్ళీ ఈ కన్సలేషన్ బహుమతులు ఉన్నాయి కాబట్టి 12 లక్షలు పోవచ్చు. 3,50,000 అయినా అంటే 19 లక్షలు దాటవచ్చు అయితే. ప్రతి సంవత్సరం కూడా పెట్టింటే సరిపోదు. కన్సలేషన్ ఎందుకు పెట్టా? మనమే పెట్టింది ఏమైంది?
నోట్ చేసుకొని 9,90,000.
ఆహా! బసవా! బాహుబలి! జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు, రైతులు ఉత్తేజపరచాలా,
అదే లేట్ చేసే.
కేకలేయాలా?
అంతమైన గుంజుతాది లేట్ చేస్తే.
ఆ! సెంటర్ అయినా, స్టేట్ అయినా, పవర్ అయినా, పొగరైనా, పొజిషన్ అయినా, పొజిషన్ అయినా, నేను దిగనంత వరకే. Once you step in, history repeat.
repeat కొట్టు కొట్టు ఎటు కొడితే
తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. శిల్ప అంటే పలపనే. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Gotike Nagi Reddy గారు, jillella గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమొస్తుంది?
కేకలేయాలా, జనాల్లో ఉత్తేజం రావాలి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. ఆహా! కేక! ఆహా! బసవా! బాహుబలి! ఆహా! కేక! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో GRTR bulls Gotike Nagi Reddy గారు, jillella గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి రెండో జతగా. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి మరలా మధ్యాహ్నం 3:30 మూడవ జత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఐదు గాళ్ళు ఐదేనా?
ఆ! కేక, హా, హా. ఆ!
5 గాళ్ళకి 5 స్థానాలు ఎవరు ఊరుకోవాకుండా.
అది సన్నమైంది, లాభం అయింది.
అది నాలుగోదిలే.
కేకలేయాల మరి, జనాల్లో ఉత్తేజం రావాలి.
భాష రే పోకు
ఆహా, బస హదిగా పులి బోన్లో వచ్చింది ఇప్పుడే. ఆడ పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం.
ఆడ ఆడ నిలబెట్టి మళ్ళీ ఇస్తాను. ఇంతకుముందు పట్టే కూడా ఆడనే ఆడుతుంది.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. Gotike Nagi Reddy గారు, jillella గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇప్పుడు 10 సెకండ్లు ఇచ్చేస్తున్నాయి.
ఆహా, కేక! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. కేక! ఆహాహాహా. బాహుబలి! కేకలు రాలే జనాల్లో. ఆనాడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట, నవ్వేవాడు యోగి, నవ్వని వాడు రోగి, నవ్వించేవాడు భోగి. కేకలు రాయాలి, విజిలేయాలి.
అంటే ఇంక అన్ని గాళ్ళకి అన్ని ప్రైజులు ఉన్నాయన్నా. ఐదు గాళ్ళేట ఐదు ప్రైజులు ఉన్నాయి. ఇంకా ఏది వాళ్ళ ఖర్చులోనే వస్తాయి ఇరుకుతాను.
ఆహా!
దుప్పలేక అవి ఆడికాడికి
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వాటి శాఖ వాడికి తెలుస్తుంది, అది వాటి శాఖ మనకి తెలుస్తుంది వాళ్ళకి. అన్ని సైజులు పక్కన పెట్టుకోమే. పెద్ద బండ 3 లక్షలు, ఈ బండ 1.5 లక్షలు పెట్టాలా? ఏమి అది పక్కన పెట్టు స్వామి, అటు సాకాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
ఆహా! బసలా! బాహుబలి! మాహిష్మతి! భల్లాల దేవా! పోయినాడు కాలకేయుడు. ఆ! ఆహా! కేక, ఆహా! ఒక్క చేత్తో వాడాలి కొరడా.
35 అడుగులే పెట్టా.
సమయము లేదు మిత్రమా. ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
ఆహాహా! ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 31 అడుగు లాగాలి. ఆహా! అబ్బో, చింతామణిలో చిత్ర ఎగిరినట్లుంది పోయి ఎడం పక్కది. ఐలా పైలా హోరా హోరే, కురుక్షేత్ర యుద్ధమే ఈరోజు మహానంది.
ఆ గ్యాప్ పెట్టిందన్న ఆయన లేదు.
సమయం 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది. జనాల్లో విజిల్లో కేకలు. కట్టేదండి.
గేటు కొట్టాలి చూడు. పాకు.
మీకు సమయం 2 నిమిషాలు.
2 నిమిషాలు కాదు సమయం 2 నిమిషాలు కాదు.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 31 అడుగు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ గ్యాప్ ఇస్తున్నాడు, ఆ గ్యాప్ ఏమంటే అవి వస్తాయి.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
వాళ్ళు అదే ఆ లైన్ మీద నడుపుతున్నాడు ఆయన.
ఇప్పుడు కాదు, ఎంత కొట్టినా కాదు.
సమయం పూర్తయినది.
ఇంకో మూడు.
10 కట్టారు, 11 చెప్పినారు.